నమస్కారం వెల్కమ్ టు ఐ ట్రీమ్ హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి సుధాకర్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో మనం వింటున్నాం మోదుగు పువ్వుకు సంబంధించిన టీ గురించి నిజంగా దీని వల్ల అంటే వినటం వరకు ఓకే గానీ ఇది ఎందుకు ఉపయోగపడుతుంది ఈ టీని ఎలా చేసుకోవాలి ఎవరు తాగాలి ఏ వయసు వాళ్ళు తాగాలి అంటే ఏ రకమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళు తాగాలి ఏ ఇబ్బంది లేకపోయినా తాగాలి ఇలాంటి డౌట్స్ చాలా మందిలో ఉన్నాయి నిజంగా ఈ టీని ఎవరు తాగాలి అసలు ఎందుకు తాగాలి మోదుగా ప్లాంట్ అంటేనే ఒక వృక్షం అంటేనే మనకి అమృత గారు అంటారంటే దాన్ని మామూలు మోదుగా చెట్లు ప్రతివి ఉపయోగపడతాయి పంచాంగాలు ఉపయోగపడతాయి దానిలో ఒకటి ఆకులేమో వస్త్రాకుల కింద మోదుగాకులు ఆకులు వస్తాయండి అవునండి అది పూజలు అవి చేసినప్పుడు మనకి ఆ విధంగా మనకి భోజనానికి అవి వాడుతాం దాని వల్ల డైజెషన్ బాగా ఇంప్రూవ్ అయ్యి ప్లస్ కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయండి అంటే ముందు నుంచే తాగుతుంటే అసలు కిడ్నీకి సంబంధించిన ఇబ్బందులు రాకుండా ఉంటాయి మోదుగు చెట్టుని మనం ఉంటే మనం మామూలుగా పరిశీలిస్తే ఏంటంటే వాటర్ ఉన్నా లేకపోయినా కూడా అది బతికి ఉంటుందండి అంటే ఏ కండిషన్లో అయినా కూడా మోదు చెట్టు చనిపోదు అనమాట ఒకసారి ప్లాంటేషన్ చేస్తే ఒకవేళ అది కింద కంటే కట్ చేసినా కూడా దాని వేరుని బట్టుకు మళ్ళీ మొక్కలు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయండి దీనికి అసలు చావే లేదు దాని చావు లేవు నేను తిప్పతే ఎలాగో ఇది కూడా అంతే నేను ఇంకా గత ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నేను కామన్గా ఎవరైనా కిడ్నీ పేషెంట్లు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటే అది ఎక్కువ క్రానిక్ కాకుండా అంటే పూర్తిగా మరి ఇంకా పెరక్క అక్కడతో స్టాప్ అంటే ప్రాబ్లం దీర్ఘంగా బాధపడే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు మరీ క్రానిక్ ఇబ్బంది పడలేకుండా చేస్తుంది మన మన యోగా ఇన్స్టిట్యూట్ లో కొంతమందికి వస్తూ ఉంటారు అండి కొంతమంది కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తారు వాళ్ళు చాలా హాస్పిటల్ తిరిగి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఈ మోదు ఇవ్వటం జరుగుతుందండి ఇప్పుడు మామూలుగా అంటే మీరు రాక ముందు నుంచే కనుక మనం అలవాటు చేసుకుంటే వచ్చే అవకాశమే ఉండదు కిడ్నీ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నారు కదా నిజంగా ఏ వయసు వాళ్ళ నుంచి ఇది అలవాటు చేసుకోవచ్చు ఈ వయసు ఆ వయసు ఏం లేదండి మన పిల్లలకైతే ఏమిటంటే అట్లీస్ట్ నెలకి రెండు సార్లు అయినా మోదుకాకులో భోజనం పెట్టడం ఓకే ఈ మోదు పువ్వులతో నలుగు పిండి కింద కూడా చేసుకుంటారండి అంటే మోదుపూలు పువ్వులు వంద గ్రాములు తీసుకుని బిర్యానీ ఆకు మన పెసలు కానీ శనగలు కానీ దాంట్లో కలిపి నలుగు పిండి కింద అప్లై చేసుకుంటే వాళ్ళు ఏంటంటే ఈ శరీరంలో ఉండే కాంతి పెరుగుతుంది స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావు మన సన్లైట్ నుంచి వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయని తగ్గుతాయని కూడా వాడతారు ఇది వచ్చేసి దీని యొక్క చిగుళ్ళని ఈ తెలంగాణ ప్రాంతంలో కొంతమంది ఫ్యామిలీస్లో ఫిఫ్త్ మంత్ క్యారింగ్ లో కూడా ఇది ఆవుపాల్లో చిగుళ్ళు మరగబెట్టేసి ఫిల్టర్ చేసి తాగుతారండి అండి మోదుగు చిగులు ఈ మోదుగు చిగులు తాగటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు చాలా మంది మనకి సేఫ్రాన్ అని పిల్లలు గ్లో గ్లో రావడానికి వాడుతూ ఉంటారు అందుకు ఒరిజినాలిటీ రావట్లేదు మన ఇది నేను ఏంటంటే అది ఎంతవరకు అన్నది తెలుసుకోవడంలో ఒక రెండు మూడు ఫ్యామిలీస్ నేను అడిగాను అనమాట వాళ్ళు తాగడం కూడా నేను చూసాను అనమాట వాళ్ళు ఫిఫ్త్ మంత్ లు ఇస్తారు అంతే ఒక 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 రోజు ఇస్తారంటే ఒకటే రోజు ఒకటే రోజు ఇస్తారు దాని వల్ల ఏంటంటే నైన్త్ మంత్ లో జాండీస్ అయ్యి రావని కూడా వాళ్ళకి నమ్మకం పిల్లలకి కొంతమంది పుట్టిన వెంటనే జాండీస్ రావడం అట్లాంటివి ఉంటాయి కదండి కొంతమంది ప్రతి మంత్ కూడా ఫిఫ్త్ మంత్ మంత్ ప్రతి కూడా ఇస్తారండి ఎవరి మంత్ ఒకసారి ఇస్తారు దానివల్ల ఏంటంటే మొత్తం పుట్టే బేబీకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావని వాళ్ళు ఇస్తారు ఓన్లీ చిగుళ్ళు మరగబెట్టి ఫిల్టర్ చేసి ఓకే అది శాస్త్రీయంగా ఎప్పుడు చేస్తారు దాంతోపాటు పిల్లలు కూడా మంచి గ్లోగా పడతారు అండి రంగు బాగుంటారు ఇప్పుడు చూడండి మోదుపూలు మామూలుగా బిఫోర్ ఒక పావు గంట ముందు వేసామండి ఈ ఇప్పుడు మోదీ అండి ఎట్లా ఉంటాయి అంటే సంవత్సరం పడినా దొరుకుతాయి ఇంకా కొంచెం లేట్ అయ్యి వెళ్తే కలర్ మారుతూ ఉంటాయి అండి అంతే అంటే స్టోర్ ఎక్కువ ఇప్పుడు టూ మంత్స్ అయ్యింది కలెక్ట్ అయ్యి అందుకు ఈ కలర్ లో ఉంటాయి తర్వాత కొంచెం కలర్ తగ్గుతాయి కానీ దాన్ని దాంట్లో ప్రాపర్టీస్ ఏం పాడవండి ఇవి అంటే ఇప్పుడు మనకి కలర్ వస్తేనే అందులో ప్రాపర్టీస్ అంటే అప్పుడు కూడా అదే కలర్ వస్తాయి ఇప్పుడు ఈ కలర్ ఉన్నాయి కదా కొంచెం కలర్ కొంచెం తగ్గుతాయి ఎట్లయినా టూ త్రీ మంత్స్ తర్వాత ఇదే కలర్ వస్తాయి మనం పొడి చేసి కూడా పొడి నీళ్ళలో మిక్సీ కొట్టేసుకుని కూడా చేసుకోవచ్చు ఓకే మనకి అంటే కొన్ని కొన్ని బాడీస్ కి సూట్ అవేమో అన్న ఉద్దేశంతో సోంపు వేస్తామండి సోంపు దాంట్లో మళ్ళీ సోంపు వేసుకోవాలా సోంప్ అంటే డైజెషన్ బాగా అబ్జార్బ్ బాగా అవుతుంది ఏ కైనా కూడా తత్వాన్ని బట్టి కలుస్తుంది అని సోంపు వేస్తామండి మోదుగు నీళ్ళలో వేసినప్పుడు ఈ సోంపు కూడా మరగబెట్టి రెండు కలిపి వేడి నీళ్ళు తీసుకున్నామండి వేడి నీళ్ళలో మనం ఈ మోదు పూలు ఒక మూడు పువ్వులు వేస్తామండి ఇట్లా వేసిన తర్వాత ఈ సోంపు మనకు మూడు వేళ్ళకి వచ్చినంత వేస్తాము రఫ్ చేసేసుకోవచ్చు చూడండి ఫ్లవర్స్ చేసాము ఇది స్పూన్ తో కలుపుతున్న కలర్ వచ్చేస్తుంది అండి మన ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉంటే మరగబెట్టుకుని కూడా చేసుకోవచ్చు హాట్ వాటర్ లో వేసుకోవచ్చు మూత పెట్టి అవసరం లేదా అవసరం లేదండి హాట్ వాటర్ వేసేసుకుని ఇట్లా మూత పెట్టేసుకుని పొద్దున్నే ఫిల్టర్ చేసి ఓకే నైట్ పెట్టుకుని పొద్దున్న తాగొచ్చు నైట్ పెట్టి పొద్దున్న తాగొచ్చు లేదు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా తయారు చేసుకోవాలంటే మరిగించి తాగదు ఎంతసేపు మారిపోతాయండి ఓకే ఈ కలర్ చూడండి అంత అవును అవును ఇప్పుడు మీరు చూస్తుండగానే కలర్ మారిపోతుంది కలర్ మారిపోతుంది వరకు ఈ కలర్స్ లేని టైంలో హోలీకి కూడా దీని నుంచి కలర్ తయారు చేసుకునేవారు అండి ఈ పువ్వులతో ఈ పువ్వులతో కలర్ తయారు చేసుకునేవారు ఈ ఈ ఈ మోదుగా టీ వల్ల ఏం ఉపయోగాలు ఉంటాయంటే ఈ మధ్య కాలంలో చాలా మందికి ఈ కిడ్నీ ఒకేసారి సైజ్ తగ్గిపోవటం అలాంటి ప్రాబ్లమ్స్ తో బాధపడుతూ ఉంటారండి తెలియకన్నా వస్తున్నాయి ప్రాబ్లమ్స్ ఇవన్నీ అండ్ కెమికలైజేషన్ అయిపోవడం వల్ల వస్తున్నాయి ఇది మోదుపూలు ఎలా తీసుకుంటాం వల్ల మనకి కిడ్నీని బాగా ఫిల్టర్ చేస్తుంది అండి ఫిల్టర్ చేసి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఇది రిపేర్ చేసుకుంటుంది కిడ్నీ ప్రొఫైల్ కొంతమంది పెరుగు పెరుగుతూ ఉంటాయి వన్ పాయింట్ ఫోర్ నుంచి టూకి వెళ్తూ ఉంటాయి అలాంటి టైంలో కూడా ఇది మోదుపూలు పునర్నవ కలిపి డికాషన్ చేసి తీసుకుంటే చాలా ఫాస్ట్ గా డీటాక్స్ పోయి మళ్ళీ ఆ స్టేజ్ నుంచి జీరో పాయింట్ నైన్ కి వన్ కి రావటం జరుగుతుంది అండి ఇప్పుడు ఇది అంటే ఒకవేళ కిడ్నీ సమస్య ఉంది అని క్లియర్ అయిన వాళ్ళు ఎలా తీసుకోవాలంటే డైలీ డైలీ తీసుకోవాలి బ్రష్ చేసుకున్న తర్వాత సాయంత్రం దాని ముందు ఒకసారి తీసుకోవాలి వాళ్ళు ఏదైనా మందులు వాడితే దాంతో పాటు కూడా తీసుకోవచ్చు ఇది మనం దట్టు సమ్మర్ లో తీసుకుంటాం వల్ల యూరినరీ ట్రాక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావండి అంటే ఎంత ఒక మూడు లీటర్ నాలుగు లీటర్ వాటర్ తీసుకున్నా కూడా మనకి యూరిన్ అవుట్పుట్ రాదు చాలా మందికి అండి ఫ్రీ కాదు ద్వారా పోతూ ఉంటది కాకపోవటం వల్ల ఏంటంటే యూరినరీ ట్రాక్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఇది ఈ ఆకు మోదుగా ఆకుని కూడా మనం విస్తరా కింద వాడటం వల్ల మనకి డైజెషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా రాక ఇప్పుడు పొడి అన్నారు కదా ఈ పువ్వుతో పొడి అని చెప్పి అప్పుడు సోంపు అది రెండు కూడా అప్పుడు మరిగించాలా కలుపుకొని వేడి నీళ్ళలో డైరెక్ట్ గా తీసుకోవాలి మనం మరిగించి ఫిల్టర్ చేసుకోవాలి ఫిల్టర్ చేసుకోవాలి లేదా సమయంలో నైట్ వాటర్ లో వేసేసి పొద్దున్న మూత పెట్టేస్తే ఫిల్టర్ చేసి కూడా తాగొచ్చు అలా తాగచ్చు ఇది ఏంటంటే బాడీని మొత్తం అంతా డిటాక్సిఫై చేసి మెయిన్ కిడ్నీని హెల్దీగా ఉంచడంలో బాగా ఉపయోగపడుతుంది యూరినరీ ట్రాక్ ప్రాబ్లమ్స్ రావు ఇది తాగిన వాళ్ళకి వాళ్ళకి ఒంటి ఒంటి యొక్క చాయే బాగా పెరుగుతుంది అండి గ్లో గ్లోనెస్ బాగా పెరుగుతుంది పెరగటం వల్ల ఈ మోదుపుని ఏంటంటే బాడీని చలవ చేసే గుణం ఉంటుంది అండి దానికి హీటిని తగ్గి చలవు చేసే గుణం ఉంటది ఇది కొంతమంది మోదు పువ్వులు కూడా వాటర్లు వేసి స్నానం చేస్తారండి బయట వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా కూడా నివారించడానికి ఉపయోగపడుతుంది ఓకే ఇది అన్నీ కూడా మనకి ఆయుర్వేదంలో ఈ యొక్క మోదు పంచాంగాలు ఉపయోగపడతాయి మన పువ్వులు వేరు బెరడు ఇవన్నీ కూడా మనకి కాయలు దీని యొక్క గింజలని ఏంటంటే డీటాక్సిఫికేషన్కి వాడతామండి అంటే పిల్లలకి నులి పురుగులు పోవడానికి ఈ యొక్క మోదు గింజలు వస్తాయండి ఇప్పుడు దాని నుంచి ఈ గింజల్ని మరగబెట్టేసి ఫిల్టర్ చేసి తీసుకుంటాం వల్ల ఏంటంటే వాళ్ళకి వరంస్ ఉంటాయి ఇంటర్నల్ వర్రూమ్స్ ఒక కరెక్ట్గా త్రీ డేస్ తీసుకోగానే వర్రమ్స్ అన్నీ వెళ్ళిపోతాయండి ఇది అందు గురించి మోదు చెట్కి ప్రత్యేకత ఉంటది చాలా మంది తెలియక నరికేస్తా ఉంటారు తెలియక ఇది ఇంట్లో ఉంటే మనకి ఫ్యామిలీ అంత హెల్దీగా ఉన్నట్టే దీన్ని కూడా హోమాల్లో కూడా మోదు కట్టిన కంపల్సరీ హోమాల్లో వాడతారు అందుకు మోదు పువ్వు ఏంటంటే ఈ సమ్మర్ లో మనం తీసుకోవడం వలన ఈ సమ్మర్ లో మనకి కిడ్నీ సరిగ్గా ఫిల్టర్ కాదండి ఎంత వాటర్ తీసుకున్నా అందుగురించి ఇది కిడ్నీ ఫిల్టరైజేషన్ చేసి కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా నివారిస్తూ తగ్గిస్తుంది ఇప్పుడు ఎండాకాలం ఎలాగూ వడదెబ్బల సమస్య ఎక్కువగా ఉంటది కాబట్టి అంటే ఒంట్లో వేడి బయట వేడికి తట్టుకోలేక మీరు అన్నట్టు యూరిన్ ఫ్రీగా లేకపోవటం వడదెబ్బ తలగటం ఇలాంటి ఉంటాయి కాబట్టి ఇది మంచిగా సోంపు కూడా చెప్పాను కదండి డిహైడ్రేషన్ అవకన్నా ఉంచుతుంది ఇంకా కావాలంటే దీంట్లో కండ చక్కెర కూడా కలుపుకోవచ్చు అంటే కొంతమంది డయాబెటిక్ పేషెంట్లు ఉంటారు కదా అన్న ఉద్దేశం ఉంది రెండు ఇంగ్రీడియంట్ చెప్పాము లేని వాళ్ళు కొంచెం పట్టుకు బెల్లం ఉంటుంది కదా బెల్లం కలుపుకోవచ్చు డయాబెటిక్ లేని వాళ్ళు కలుపుకోవచ్చు మనం ఇలా మనం ఏదంటే మనం ఏదో ఏదో షరబత్లు తాగుతాం దానికంటే నాచురల్ గా మనకి హెల్త్ బెనిఫిట్ వస్తుంది అండి దీనివల్ల అంటే ననారి శర్బత్ తాగుతారు పాటు ఇది ఒక భాగం కింద యాడ్ చేసుకోవచ్చు అది ఎంత కూలింగ్ ఏజెంట్ చూపిస్తుంది ఇది కూడా అంతే కూలింగ్ చూపిస్తుంది ఆయుర్వేదిక్ దుకాణాల్లో అట్లా అండి ఫ్లవర్స్ మోదు ఫ్లవర్స్ అంటారు దీన్ని పలాస అని పిలుస్తారు పలాస పలాస అని పిలుస్తారు ఇది మోదుగాకులు మీకు దుకాణాల్లో దొరుకుతాయి కదండి మోదుగాకులు కూడా మనకి నెలకు రెండు సార్లు తీసుకుంటాం వల్ల కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావు దాంట్లో భోజనం తింటవాళ్ళు ఓకే ఇప్పుడు కొన్ని కొన్ని రకాలవి ఏవైనా తీసుకున్నప్పుడు మనకు వికారం వచ్చినట్టు అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి లేనప్పుడు అలాంటి ఎటువంటి వికారాలు వికారాలు ఉండవండి ఎందుకంటే నేను ఒక ఐడైమ్ సంవత్సరాల నుంచి చాలా మందికి ఇవ్వటం జరిగిందండి అది వల్ల ఎటువంటి వికారాలు అయితే ఉండవు ఓకే ఇది సేఫ్ అయిందండి ఓల్డ్ లో కూడా చాలా విరివిగా వాడతారు దీన్ని ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది అంటే ప్రాచుర్యం లేకపోవడం తగ్గిపోయింది ఇదైతే ఈ విధంగా మనం కిడ్నీ ప్రాబ్లం వచ్చినప్పుడు యాక్ట్ చేసుకుంటే ఇది దీని పనితీరే వేరుంటుంది అంటే ఓకే ఓకే థ్యాంక్ యూ అండి నిజంగా మోదుగ టీ అనేది వింటున్నాం కానీ అసలు దానివల్ల ఎటువంటి ఉపయోగాలు తెలుసుకుంటేనే కదా ఎవరైనా వాడేది దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించారండి నమస్తే